హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు మనం వియుక్త మనసు అనే దాని గురించి తెలుసుకుందాం. అంటే మన మనసులోనే లోపలి పొరను వియుక్త మనసు అని అంటారు. ఈ వియుక్త మనస్సుకి లిమిటేషన్స్ ఉండవు ఫ్రెండ్స్, అంటే అవధులు, పరిధి అనేది ఉండదు. ఇప్పుడు చూడండి, మన శరీరానికి పరిధి అనేది ఉంటుంది. అంటే మనం ఇప్పుడు ఇక్కడి నుంచి గుంటూరుకు వెళ్ళాలి అనుకోండి, మనం ట్రైన్ ఆర్ బస్ వెళ్ళాలి. అలా కాదు కదా, మన మనస్సును తీసుకోండి. మన మనసు ఎలా వెళుతుంది? ఇక్కడ ఉండంగానే మనం గుంటూరులో ఉన్నట్లు వెళ్ళిపోతుంది కదా ఫ్రెండ్స్. అందుకనే ఆ వియుక్త మనసుకు లిమిటేషన్ అనేది లేదనమాట. ఆ వియుక్త మనస్సు వచ్చేసి ఈ వియుక్త మనసే అసలైన మనసు అని కూడా అంటారు ఫ్రెండ్స్. వియుక్త మనసులో ఉన్నప్పుడే ఈ ప్రపంచంలో అంటే ఈ యూనివర్స్లో ఏదైనా సృష్టింపబడుతుంది. అంటే ఏదైనా సృష్టింపబడుతుంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ మన మానవాళి అంటే ఈ ప్రపంచంలో ఎన్నో ఇన్వెన్షన్స్ జరుగుతూ ఉన్నాయి కదా, ఎన్నో కనుక్కుంటూ ఉన్నారు. అవన్నీ వియుక్త మనసులో ఉన్నప్పుడే జరిగినవి. అవన్నీ వియుక్త మనసులో ఉన్నప్పుడే అంటే వ్యక్తిగత మనసు అనేది ఒకటి ఉంది కదా ఫ్రెండ్స్. వ్యక్తిగత మనసు అంటే ఏమిటి? నేను, నాది, ఎప్పుడు నాది, నా గురించి, నా ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే నాకు బాగుండాలి ఇక్కడ అంటే బయట ప్రపంచాన్ని మార్చాలి. మరి జిడ్డు కృష్ణమూర్తి ఏమంటారంటే ప్రతి ఒక్కరూ మానవాళి సరిగా లేదు నాకు అంటే ప్రపంచాన్ని మార్చాలి అని అనుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అలాగే ఈ మానవాళి అంతా ఉంది అంటే వ్యక్తిగత మనసుతోనే ఎల్లప్పుడూ జీవిస్తూ ఉన్నారు. ఈ వ్యక్తిగత మనసుని పక్కకు పెట్టి నప్పుడే మనము ఈ వియుక్త మనసులో వెళతాము. అంటే ఈ ఇన్వెన్షన్స్ అన్నీ కూడా ఎక్కడ జరిగాయి? వియుక్త మనసులో జరిగాయి. అంటే అప్పుడు వ్యక్తిగత మనసు పక్కకు అంటే ఒక్క క్షణమైనా మనము ఆ వ్యక్తిగత మనసుని పక్కకు పెట్టగలిగితే అప్పుడు మనము వియుక్త మనసులోకి ప్రవేశిస్తామన్నమాట. ఈ వియుక్త మనసు అన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వియుక్త మనసులో ఉన్నప్పుడే ఏదైనా సృష్టింపబడుతుంది. చూడండి, ఎగ్జాంపుల్కి నేను ఎగరగలను అని మనం అనుకున్నామనుకోండి. నేను ఎగరగలను అంటే ఏ అది ఏదో ఒక రోజు అయి తీరుతుంది. ఎందుకు? ఆ వియుక్త మనసుకు ఆ క్రియేషన్ చేసే ఎనర్జీ ఉంది, శక్తి ఉంది. కాబట్టి అది ఏదో ఒక రోజు నిజమవుతుందన్నమాట.
మరి చూడండి, ఏదైనా ఒక పూరి గుడిసె తీసుకున్నామనుకోండి, మనం ఎలా కడతారు? ఒక నాలుగు కట్టెలు తీసుకొని దానిపైన టెంకాయ చిప్ అట్లాంటిది వేసి లేదా రేకులు వేసి కడతారు. కానీ అది భౌతికంగా మనం దాన్ని చూసినప్పుడు మనకు ఒక ఆలోచన అనేది వస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, ఎన్నెన్నో పెద్ద పెద్ద కట్టడాలు, భవనాలు ఉన్నాయి. అవన్నీ ఎలా నిర్మింపబడినాయి అంటే ఆలోచన ద్వారా. అవి అవి ఆలోచన భౌతికంగా మనకు వచ్చినప్పుడు వాటిని మనం ఏం చేస్తున్నాము? చక్కగా మనము బిల్డ్ చేస్తున్నాము. ఆ వియుక్త మనసులో ఉన్నప్పుడు అవే మని ఆ ఎన్నో పెద్ద పెద్ద కట్టడాలు అవన్నీ రూపొందింపబడినాయన్నమాట. మరి చూడండి friends, E is equal to M C square అని ఐన్స్టీను ఎన్నో భౌతికమైన సిద్ధాంతాలని కనుగొన్నారు. మరి ఈ యూనివర్స్ అంతా ఎనర్జీతో కూడుకొని ఉంది అని చెప్పారు. మరి ఎనర్జీతో కూడుకొని ఉంది అంటే మనం ఏం చేస్తున్నాము? మనకు అవన్నీ విషయాలు ఎంతోమంది మాస్టర్సు, ఎంతమెంతో శాస్త్రవేత్తలు చెప్పినవి మనం వాడుతున్నాము. యాక్చువల్గా మనం కాదు కదా కనుక్కునింది. కానీ అతను ఐన్స్టీన్ ఎలా కనుగొన్నాడు? మరి అతనేమన్నా భౌతిక అంటే అతనేమన్నా స్పిరిచువల్గా ఆధ్యాత్మికవేత్తనా? లేదు. మరి మెడిటేటరా అంటే కాదు కదా ఫ్రెండ్స్. మరి ఎలా కనుగొన్నాడు అంటే ఫ్రెండ్స్, తను ఇంట్లో ఒక వాలు కుర్చీ ఉండేది. అలా కూర్చొన్నప్పుడు అతను అలా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తిగత మనసు ఎప్పుడైతే పక్కకు పోయిందో, ఆ వియుక్త మనసులో ఉన్నప్పుడు అవన్నీ ఎన్నో సిద్ధాంతాలను ఎన్నో కనుక్కున్నారు. అంటే ప్రతి ఒక్క సైంటిస్టు కూడా ఈ విధంగానే ఎన్నో ఇన్వెన్షన్స్ చేస్తూ వచ్చారు. మందులను కానీ ప్రతీదీ కనుక్కుంటూ వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి అందుకనే వియుక్త మనసుతో ఉంటే మనం దేన్నైనా సాధించగలము. అక్కడ మనం అనుకుంటే సృష్టి ఖచ్చితంగా గావింపబడుతుంది. మరి అలాగే మనము ఈ వ్యక్తిగత మనసు నుంచి బయటికి ఎలా రావాలి అంటే ఫ్రెండ్స్, ఆ వ్యక్తిగత మనసు నుంచి మనం ఎలా బయటికి వస్తాము? వ్యక్తిగత మనసు నుంచి బయటికి రావాలంటే ఒకటి మనము వర్తమానంలో జీవించాలి. మరి వర్తమానంలో జీవించాలి అంటే ఫ్రెండ్స్ మరి ఎలా? మరి వర్తమానంలో అంటే ఈ ప్రస్తుత క్షణం మన పంచేంద్రియాలు అక్కడే పెట్టాలి. అంటే ఇంగ్లీష్లో mindfulness అంటారు. మరి అదే మనం తెలుగులో ఏమంటాము? ఎరుక. మన ఇప్పుడు ఎక్కడున్నామో దాని మీద దృష్టి పెట్టడమే మనము వర్తమానంలో ఉండడం ఒకటి. రెండవది ఏమి? మరి వ్యక్తిగత మనసును పక్కకు పెట్టాలి అంటే మరి రెండవది వచ్చేసి చక్కగా మనము నా బట్ట నా తిండి అని మనం వదిలేసి విశ్వ కళ్యాణానికి మనము ఉపయోగపడితే, తోడ్పడితే అప్పుడు మనము వియుక్త మనసులో ఉండవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్.
మరి ఈ వియుక్త మనసులో మనం ఏదైనా మరి చంద్రమండలం మీద కాలు పెట్టడము, మరి ఇప్పుడు ఇక్కడ మనం ఏమి ఎగరగలను అంటే ఆ ఫ్లైట్స్ అన్నీ ఎగురుతూ ఉన్నాయి. మరి ఎలా? అవన్నీ వియుక్త మనసుతో వచ్చినప్పుడే ఆలోచనలు ఫ్రెండ్స్. అందుకనే మనము ఎప్పుడూ చక్కగా మనము వియుక్త మనసుతోనే జీవించాలి అంటే మన వ్యక్తిగత మనసుని వదిలిపెట్టాలి. మరి మనకు మన పెద్దవాళ్ళు, మన పత్రిసార్ ముఖ్యంగా చెప్పిందేమి? విశ్వ కళ్యాణానికి తోడ్పడు. ఎప్పుడు నీవు అంటే ఇప్పుడు చూడండి, విశ్వ కళ్యాణానికంటే నీ పిల్లలకు నువ్వు చదువు చెప్తావా? చాలామంది మా అమ్మ నాన్నని నేను ఎంతో బాగా చూసుకుంటున్నాను అని చెప్తారు. అది కాదు ఫ్రెండ్స్ సేవ అంటే. నువ్వు పక్కింటి వానికి చెయ్యి, అప్పుడు అది విశ్వ కళ్యాణం. నీ పిల్లలకు చదువు చెప్పుకుంటే ఏమి కాదు విశ్వ కళ్యాణం. పక్కింటి పిల్లవానికి చదువు చెప్పి అది విశ్వ కళ్యాణం. మరి మనము ఫ్రెండ్స్ మరి ఎలా ఉంటారు అంటే మనుషులు, ఈ మానవాళి ఎలా ఉంటుంది అంటే ఇక్కడ బాగాలేదు అనుకుంటే మరి ఈ ప్రపంచాన్ని మార్చాలి అని బాహ్యంగా చూస్తూ ఉన్నాము. మన అంతరంగంలో మారాలి, అక్కడ మారాలి అనేది మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మరి అలాగే ధ్యానం ఎలా చేయాలి? చక్కగా వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మరి సుఖస్థిరాసనంలో కూర్చొని, పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం ఎంతసేపు చేయాలి? మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చక్కగా ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. Thank you.